బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఆక్యుపై చేసే ఆస్కారం ఉన్నది. ఇప్పటికే చాలా దిక్కులు ఆక్యుపై చేసిండ్రు. అట్లాంటి వాళ్ళే ఆక్యుపై చేసుకోకుండా మీరు నిజమైన లబ్ధిదారులకు, నిజమైన పేదలకు ఈ డబుల్ బెడ్ పంచాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అట్లనే దీంట్లో ఈ మధ్యకాలంలో ఈ ఉచిత బస్సు ప్రయాణం మేమేం వ్యతిరేకిస్తలేం. దాంతో ఆటో వాళ్ళంతా రోడ్ల మీద పడ్డారు, మీకు తెలుసు. చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్న పిల్లలు ఆటోలు కొనుక్కునే జీవనం కొనసాగించుకుంటుండ్రో వాళ్ళ ఉపాధి పోయి హైదరాబాద్ షిఫ్ట్ అయింది వాళ్ళు. ఈ ఆ రిజిస్ట్రేషన్, జిల్లాల రిజిస్ట్రేషన్ చూసి ఎక్కడ కూడా ఆటోలు తిరిగినా చాలన కడుతున్నారు, ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు చాలన వేస్తున్నారు. మేము అడుగుతున్నాం, మీరు ఆటో కలిగిన వాళ్లకు, ఆటో డ్రైవర్లకు నెలకు ఒక వెయ్యి రూపాయలు చొప్పున పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిన సంవత్సరానికి అది ఇచ్చుడు దేవుడెరుగు. కానీ ఆటోల మీద చలనలు రాసి ఫైన్లు వేసి వేధించే పద్ధతి ఆపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో మేము చూస్తున్నాం విపరీతమైన ట్రాఫిక్ జాములు. అసలు ఇంటికి అంతకుముందు అర్ధగంటలో చేరేటువంటి ఒక ప్యాసింజర్, ఒక మనిషి ఇవాళ గంట, గంటన్నర, రెండు గంటలు అవుతుంది. ఆఫీసులలో టైం గడపడం కంటే కూడా రోడ్ల మీద అలసిపోయింది ఎక్కువైపోయింది. కాబట్టి ఇవాళ దాంట్లో పుండు మీద కారం చల్లినట్టుగా ఇవాళ పోలీసు వాళ్ళు మళ్ళా చెక్ చెక్ పోస్టులు పెట్టి చెక్ చేస్తూ అంటారు. చెక్ చేసి ప్రతి టూ వీలర్ వాళ్ళకు, ఆటో వాళ్లకు, ట్రాలీ ఆటోలకు, డీసీఎంలకు రకరకాల ఫైన్లు. ఇంకా దారుణం ఏంటంటే మొన్న ఒకరు కంప్లైంట్ ఇస్తున్నారు, ఈ వాళ్ళకు నేమ్ ప్లేట్ మీద, నేమ్ నంబర్ ప్లేట్ మీద చిన్నదైనా ఎక్కడైనా బురద పడ్డా లేదా రంగు పోయినా దాని మీద కూడా ఫైన్ వేస్తారు. వాళ్ళకు పోలీసు వాళ్ళకు మీరు నెలకు గింత కలెక్షన్ చేయాలని చెప్పి వాళ్ళు టార్గెట్ పెట్టినట్టున్నది. దాంతో పాపం టూ వీలర్ వాళ్ళు, ఆటో వాళ్ళు, ట్రాలీ వాళ్ళు, డీసీఎంల వాళ్ళు, కార్ల వాళ్ళు నానా యాతన పడుతున్న, అసలు శాపనాదాలు పెడుతున్నారు.
నేను ఇంకొక విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొస్తున్నా. అంతకుముందు kcr గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఫామ్ హౌస్కి పోతున్నప్పుడు మొత్తం దారిలో ఉన్నటువంటి కూరగాయలు అమ్ముకుంటోళ్ళు, పంక్చర్ దుకాణపోళ్ళు, పండ్లు అమ్ముకుంటోళ్ళు, మక్క కంకులు అమ్ముకుంటోళ్ళు వారి వచ్చిపోయే రోజు ఒక నాలుగు గంటల ముందు వచ్చినప్పుడు, ఒక నాలుగు గంటల ముందు పోయేటప్పుడు మొత్తం అన్ని తీసి పక్క పెట్టేది, తిట్టుకునేది. ముఖ్యమంత్రి గారు ఇటు వస్తే మేము సంతోషపడాలి, కానీ ముఖ్యమంత్రి గారు వస్తే మాకు శాపం. ఇవాళ కూడా మళ్ళీ నేను రాత్రి ఒక పెళ్ళి పోయినా, వారు కూడా పెళ్ళికి వచ్చారు. నేను రోడ్డు దిగిన, ఏది రింగ్ రోడ్డు దిగి శంషాబాద్లో ఎంటర్ కావాలంటే ముప్పై ఐదు నిమిషాలు ఆపింది మమ్మల్ని. ముప్పై ఐదు నిమిషాలు ఆపింది, ముప్పై ఐదు నిమిషాలు. ముఖ్యమంత్రి గారేమో మేము పోతున్నప్పుడు ఆరుబడ్డ అక్కర్లేదు, మునుపటి ముఖ్యమంత్రి లాగా డాబు దర్పం లేదు నాకు అని చెప్తున్నారు. కానీ ముఖ్యమంత్రి గారు ఎక్కడికి పోయినా కూడా ముప్పై నిమిషాలు, నలభై నిమిషాలు అసలే ట్రాఫిక్ జాములలో చచ్చిపోయే జనానికి ముఖ్యమంత్రి గారి ప్రయాణం ఏదైతే ఉందో అదొక శాపంగా మారిపోయేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు దీని మీద రివ్యూ చేసుకోమని చెప్పి కోరుతున్నాం. మీ దృష్టికి ఇది వచ్చిందో లేదో తెలియదు, కానీ మీరు దీన్ని రివ్యూ చేసుకోమని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. అట్లనే ఈ హైడ్రా మీద కొంతమంది ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు. మేము హైడ్రా మంచి పని చేస్తే మేమేం వ్యతిరేకించట్లేదు. బిగినింగ్లో మొదట్లో ఈ హైడ్రా దారి తప్పి పేదల ఇళ్ళను కూల్చేసినప్పుడు మేము వ్యతిరేకించినాం. కొంతమంది మాట్లాడుతున్నారు హైడ్రా హైడ్రా ఇంత మంచి పని చేయొచ్చు, మంచి పని చేసి సంతోషపడతాం మేము. మేమే ఇస్తున్నాం కొన్ని కాంప్లైంట్. ఇప్పుడు అనేక దిక్కుల ఇప్పటికి కూడా పార్కుల జాగాలు ఆక్రమించుకుంటారు, అనేక దిక్కుల గవర్నమెంట్ స్థలాలు ఆక్రమించుకుంటారు. తప్పకుండా వాటిని కాపాడవలసిందే. కానీ మా గాజుల రామారం అనేటువంటి దగ్గర యాభై అరవై ఏళ్ళ క్రితం ఏ కంకర మిషన్లు అయితే పెట్టుకున్నారో ఆ కంకర మిషన్లలో పనిచేసే వాళ్ళంతా కూడా ఒడ్డోళ్ళు పనిచేస్తారు, పేదోళ్ళు పనిచేస్తారు. ఆ మిషన్ ఆ కంకర మిషన్ అది కూడా ఒడ్డోళ్ళు పెట్టారు. అలా ఆ నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం మీరు ఎప్పుడైనా పోయి చూడండి, మనిషి మన మనిషి జీవనానికి అనుకూలంగా ఉండే ప్రాంతం కాదు. రాళ్ళు రప్పలు, చెట్లు చేమలు, బొందలు, అసలు ప్రమాదమైనటువంటి ప్రాంతం అది. వాళ్ళు ఓ నాలుగు ఎకరాల్లో ఐదు ఎకరాల్లో ఒక రెండు వందల గుడిసెలో మూడు వందల గుడిసెలో ముప్పై గజాలలో అరవై గజాలు కట్టుకుంటే దాన్ని కూల్చేసి మేము పదిహేను వేల కోట్ల రూపాయల భూములు కాపాడినామని చెప్పి మా వాళ్ళు ప్రకటించుకున్నారంటే ఇంతకంటే సిగ్గుమాలితనం ఇంకేముంటే చెప్పండి. అసలు చాలామందికి కొంతమందికి గ్రౌండ్ రియాలిటీ తెలియక ఏది పడితే అదే మాట్లాడుతుంది, మంచి పద్ధతి కాదు. నేను మళ్ళా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మొన్న మీకు హైకోర్టులో స్వయంగా వర్చువల్గా హైడ్రా కమిషనర్ని కోర్టు జడ్జెస్ వాయించిండ్రు.
జైల్లో పెట్టాల్సి వస్తుంది, అరెస్ట్ చేయాల్సి వస్తుంది, చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అని చెప్ప చెప్తున్నాను. కాబట్టి నేను ఒక్కటే కోరుతున్నాను, మీరు మంచి పని చేయండి, కానీ మీరు ఇంకా గిట్లాంటి కేవలం దొంగల్లాగా సాటర్డే సండే మాత్రమే పోలీసు వాళ్ళందరినీ కూడా జమ కట్టుకొని ఈ కూల్చివేత పనులు ఆపమని చెప్పి కోరుతున్నాను. వాళ్ళకి నోటీస్ ఇవ్వు, వాళ్ళకి అవకాశం ఇవ్వు. ప్రజాస్వామ్యంలో కోర్టులకంతా అనాలోచితంగా ఎట్లా స్టేలు ఇస్తాయి చెప్పండి? ఇస్తాయా? అంటే మీకు కోర్టుల మీద నమ్మకం లేదా? చట్టాల మీద నమ్మకం లేదా మీకు? అందువల్ల ఇలా హైదరాబాద్ నగరంలో ఇట్లాంటి అన్నీ కూడా రెక్టిఫై చేయాలని చెప్పి ముఖ్యమంత్రి కోరుతున్నా. అవసరమైతే ఇప్పుడు మేము ప్రజల కోసం ఎన్నికైనాం కాబట్టి మాకేం బేజాలు లేవు. ఒకప్పుడు మేము మంత్రుల దగ్గర స్వేచ్ఛగా పోయేది, దరఖాస్తు ఇచ్చేది, మీటింగ్లు పెట్టుకునేది. ముఖ్యమంత్రి గారిని కూడా ఎవ్రీ డే సాయంత్రం మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు ప్రతి ముఖ్యమంత్రి ఇది ప్రజల విజిటింగ్ అవర్స్గా పెట్టుకునేది. మరి ముఖ్యమంత్రి పెట్టుకునే లేదు తెలియదు, కానీ అవసరమైతే మేము మేము ముఖ్యమంత్రి గారికి ఇవన్నీ పంపించే ప్రయత్నం చేస్తాం. లేని పక్షంలో మేమే ముఖ్యమంత్రి గారి కార్యాలయం పోయి ఈ సమస్యలన్నింటి మీద కూడా మేము వివరించేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
నా జూబ్లీహిల్స్లో బీజేపీ ఓటమి చూసిన తర్వాత బీజేపీ ఖతం అయిపోయింది రాష్ట్రంలో. ఇక బీజేపీకి ఆస్కారం లేదు, బీఆర్ఎస్ఏ ప్రత్యామ్నాయం అంటూ బీఆర్ఎస్ మాట్లాడుతుంది.
నేను మొట్టమొదటిగా వేలాది మంది వేలాది మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, వందల మంది నాయకులు, ఇది వాళ్ళ భవిష్యత్ సంబంధించిన సమస్య. గెలిచినా ఓడినా, అధికారం ఉన్నా లేకపోయినా నలభై ఐదేళ్ళుగా నిరంతరంగా జెండా పట్టుకొని ప్రజల పక్షాన్ని నిలిచినటువంటి పార్టీ.
breaking news చూస్తున్నాం. సౌదీ ప్రమాదంపైన విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ ట్వీట్ చేశారు. రియాద్లోని భారత ఎంబసీ, జెడ్డాలోని కన్సులేట్ బాధిత కుటుంబాలకు అండగా ఉన్నాయని అన్నారు. చనిపోయిన కుటుంబాలకు సంతాపం తెలియజేశారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నామని జయశంకర్ తెలిపారు.
సౌదీ ప్రమాదంపైన విదేశాంగ మంత్రి జయశంకర్ ట్వీట్ చేశారు. రియాద్లోని భారత ఎంబసీ, జెడ్డాలోని కన్సులేట్ బాధిత కుటుంబాలకు అండగా ఉన్నాయని అన్నారు. చనిపోయిన కుటుంబాలకు సంతాపం తెలియజేశారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నామని జయశంకర్ తెలిపారు. సౌదీలో రోడ్డు ప్రమాదంపైన సీఎం రేవంత్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల వివరాలు సేకరించాలని అధికారులకు సీఎం ఆదేశించారు. మృతుల పూర్తి వివరాలు తెలుసుకోవాలని సీఏసీ డీజీపీకి ఆదేశాలు జారీ చేశారు. బాధిత కుటుంబాలకు సాయం అందించేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులకు రేవంత్ ఆదేశించారు. ఢిల్లీలోని రెసిడెంట్ కమిషనర్ విదేశాంగ శాఖ అధికారులతోటి సీఎస్ మాట్లాడారు. హెల్ప్ లైన్ కోసం సచివాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. సౌదీలో రోడ్డు ప్రమాదంపైన సీఎం రేవంత్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల వివరాలు సేకరించాలని అధికారులకు సీఎం ఆదేశించారు. మృతుల పూర్తి వివరాలు తెలుసుకోవాలని సీఏసీ డీజీపీకి ఆదేశాలు జారీ చేశారు. బాధిత కుటుంబాలకు సాయం అందించేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులకు రేవంత్ ఆదేశించారు. ఢిల్లీలోని రెసిడెంట్ కమిషనర్ విదేశాంగ శాఖ అధికారులతోటి సీఎస్ మాట్లాడారు. హెల్ప్ లైన్ కోసం సచివాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. breaking news చూస్తున్నాం. సుప్రీంకోర్టులో ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు విచారణ జరిగింది. తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్పై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. దీంతో స్పీకర్కు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోలేదని నోటీసులో పేర్కొంది. మూడు నెలల్లో చర్యలు తీసుకోకపోవడంపైన వివరణ కోరింది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టును స్పీకర్ ఆఫీసు ఎనిమిది వారాల సమయం కోరగా నాలుగు వారాలకు వాయిదా వేసింది న్యాయస్థానం.
సుప్రీంకోర్టులో ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు విచారణ జరిగింది. తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్పై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. దీంతో స్పీకర్కు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై చర్యలు ఎందుకు తీసుకోలేదని నోటీసులో పేర్కొంది. మూడు నెలల్లో చర్యలు తీసుకోకపోవడంపైన వివరణ కోరింది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టును స్పీకర్ ఆఫీస్ ఎనిమిది వారాల సమయం కోరగా నాలుగు వారాలకు వాయిదా వేసింది న్యాయస్థానం. సుప్రీంకోర్టులో ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు విచారణ జరిగింది. తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్పై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. దీంతో స్పీకర్కు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై చర్యలు ఎందుకు తీసుకోలేదని నోటీసులో పేర్కొంది. మూడు నెలలు చర్యలు తీసుకోకపోవడంపైన వివరణ కోరింది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టును స్పీకర్ ఆఫీసు ఎనిమిది వారాల సమయం కోరగా నాలుగు వారాలకు వాయిదా వేసింది న్యాయస్థానం. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్ లైన్లో అందిస్తారు. సైదులు, సుప్రీంకోర్టులో ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు విచారణ, స్పీకర్ గడ్డం ప్రసాద్ పైన సుప్రీంకోర్టు ఆగ్రహానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
పార్టీ ఫిరాయింపుల కేసు సుప్రీంకోర్టులో ఈ రోజు విచారణ జరిగింది. అయితే ఆ పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన మూడు నెలల్లో చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు గతంలో స్పష్టం చేసింది. అయితే కాలయాపన చేస్తున్నారు స్పీకర్. పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకోవడం లేదని మరోసారి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే ఆ పిటిషన్ కొద్దిసేపటి క్రితమే సుప్రీంకోర్టు విచారించింది. అయితే ఈ విచారణ సమయంలో కొన్ని ఘాటైన వ్యాఖ్యలు సుప్రీంకోర్టు చేసింది. పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన మూడు నెలల్లో చర్యలు తీసుకోవాలని చెప్పినప్పటికీ కూడా ఈ విధంగా కాలయాపన చేయడం ఎంతవరకు సబబు అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. సో ఇక కేసుని నాలుగు వారాల తర్వాత విచారణ చేస్తామని వాయిదా వేసింది. సో వాయిదా వేస్తూ సుప్రీం మరోసారి సుప్రీంకోర్టు స్పీకర్ కి నోటీసులు కూడా జారీ చేసింది. ఇక చూడాలి మరి పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన స్పీకర్ ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది కొంత రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆసక్తి. ఎందుకంటే పార్టీ ఫిరాయించినటువంటి పది మంది ఎమ్మెల్యేలని క్రాస్ ఎగ్జామినేషన్ స్పీకర్ చేస్తూ వస్తున్నారు. కానీ వారిపైన చర్యలు మాత్రం తీసుకోవడం లేదు. ఆధారాలతో సహా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కాపీని, అదేవిధంగా పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల సమయంలో గెలిచిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారందరూ కూడా అధికార కాంగ్రెస్ గూటికి వెళ్లారు. కొందరు రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు, మరి కొందరు ప్రియాంక గాంధీ సమక్షంలో కాంగ్రెస్ గూటికి వెళ్లారు. అయితే వారు పార్టీ ఫిరాయించారు కాబట్టి వారిపైన చర్యలు తీసుకోవాలని స్పీకర్ కి విజ్ఞప్తి చేసుకుంటూ బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేలు వస్తూ ఉన్నారు. అయితే స్పీకర్ కాలయాపన చేస్తుండటంతో సుప్రీంకోర్టులో ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో ఒకసారి స్పెషల్ పిటిషన్, ఒకసారి రిట్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. సుప్రీంకోర్టు విచారించిన తర్వాత చాలా స్పష్టంగా కూడా చెప్పింది, గతంలో పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన మూడు నెలల్లో స్పీకరే చర్యలు తీసుకోవాలని చెప్పినప్పటికీ కూడా చెప్పి ఆ తీర్పు వచ్చి చాలా నెలలు అవుతున్నప్పటికీ కూడా స్పీకర్ మాత్రం కాలయాపన చేస్తూ వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మరి ఆ స్పీకర్ మరోసారి ఆ సుప్రీంకోర్టు మరోసారి స్పీకర్ కి నోటీసులు జారీ చేసింది కాబట్టి పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది కూడా ఇప్పుడు చాలా ఆసక్తి. సో ఒకళ్ళు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా పది మంది పైన వేటు పడే అవకాశం ఉంది. మొదటగా దానం నాగేందర్ పైన వేటు పడుతుందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తూ వస్తున్నారు. ఎందుకంటే ఆయన పార్టీ ఫిరాయించడం, మళ్ళా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తోటి సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేయడం, సో ఇవన్నీ ఆధారాలతో సహా సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేలు ఆధారాలతో సహా పిటిషన్ వేశారు కాబట్టి సో ఒకవేళ వేటు పడితే దానం నాగేందర్ పైనే వేటు పడే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. లేకపోతే మాత్రం చర్యలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా పది మంది బీఆర్ఎస్ పార్టీలో గెలిచి అధికార కాంగ్రెస్ గుడ్డుకుపోయినటువంటి ఎమ్మెల్యేల పైన వేటు పడితే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో పది నియోజకవర్గాల్లో కూడా ఉప ఎన్నికలు తథ్యం. కాబట్టి చూడాలి మరి ఎటువంటి నిర్ణయం స్పీకర్ తీసుకోబోతున్నారనేది కూడా కొంత ఆసక్తి. నాలుగు వారాల తర్వాత వాయిదా వేసింది కాబట్టి సో మరోసారి ఈ యొక్క పార్టీ ఫిరాయింపుల కేసుని విచారిస్తుంది కాబట్టి ఇప్పటికే స్పీకర్ పైన కొంత ఆగ్రహం వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు, నోటీసులు జారీ చేసింది కాబట్టి నాలుగు వారాలకు వాయిదా వేసింది కాబట్టి ఈ లోపు మరి స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? ఎందుకంటే ఇప్పటికే నిన్న ఆ మొన్న కూడా పార్టీకి ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలను క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు స్పీకర్. సో వారు ఏం సమాధానం చెప్పారనేది కూడా కొంత ఇప్పుడు ఆసక్తి స్పీకర్ ముందు. కాబట్టి ఒకవైపు పార్టీ ఫిరాయించలేదు మేము, ఓన్లీ మేము కప్పుకున్నటువంటి కండువా అది కాంగ్రెస్ పార్టీ కండువా కాదు, మూడు రంగుల కండువా మాత్రమేని పదే పదే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు స్పీకర్ ముందు చెప్తూ వస్తున్నారు. కానీ అది వాళ్ళు పార్టీ ఫిరాయించారు, అధికార కాంగ్రెస్ గుడికి వెళ్లారు, అధికార కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారని చెప్పేసి ఆధారాలతో సహా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు స్పీకర్ కి కంప్లైంట్ చేశారు. సుప్రీంకోర్టులో కూడా ఆధారాలతో సహా పిటిషన్ దాఖలు చేశారు. కాబట్టి మరి ఇప్పుడు ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్తుంది కాబట్టి మరి ఇక ఎటువంటి నిర్ణయం స్పీకర్ తీసుకోబోతున్నారు అనేది కూడా కొంత ఆసక్తి.
అయితే సైదులు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపైన ఎలాంటి ఆధారాలను కోర్టులో సమర్పించారో ఆ ఆధారాలు కీలకంగా మారే అవకాశం ఉందా సైదులు?
ఖచ్చితంగా కీలకంగా మారే అవకాశం ఉంటుంది పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు. ఎందుకంటే రేవంత్ రెడ్డి సమక్షంలో, ముఖ్యమంత్రి సమక్షంలో కొందరు కాంగ్రెస్ గూటికెళ్లారు, మరి కొందరు ప్రియాంక గాంధీ సమక్షంలో కాంగ్రెస్ గూటికెళ్లారు, అధికార కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సో బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాల్లో వాళ్ళు ఎక్కడ కూడా పాల్గొనడం పాల్గొనడం లేదు, కాంగ్రెస్ పార్టీ మీటింగ్ లో కూడా పాల్గొన్నారు. సో ఇవన్నీ కూడా ఆధారాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ సేకరించింది కాబట్టి సేకరించినటువంటి ఆధారాలన్నీ కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు పిటిషన్ తో పాటు ఈ ఆధారాలను కూడా అందులో సమర్పించారు. సో స్పీకర్ కూడా కంప్లైంట్ చేశారు అనేక సార్లు. కాబట్టి ఖచ్చితంగా వేటు పడే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి చూడాలి మరి ఇక స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు ఏందనేది కూడా తెలియాల్సి ఉంది. క్రాస్ ఎగ్జామినేషన్ కూడా అయిపోయింది కాబట్టి సో మరి ఇప్పుడు ఆ ఖచ్చితంగా నాలుగు నాలుగు వారాలకి సుప్రీంకోర్టు మరోసారి వాయిదా వేయడం, సో స్పీకర్ కి మరోసారి నోటీసులు జారీ చేయడం. ఎందుకంటే ఒకవైపు సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఆ పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకోవాల్సిన స్పీకర్ అయినప్పటికీ కూడా సో స్పీకర్ తుది నిర్ణయం కాబట్టి మూడు నెలలుగా చర్యలు తీసుకోండి అని చెప్పేసి స్పీకర్ కి సూచన కూడా చేసింది గతంలో. మరి ఇప్పుడు కాలయాపన చేయడం ఎంతవరకు సబబు అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ప్రశ్నిస్తూ మరోసారి స్పీకర్ కి నోటీసులు ఇచ్చింది కాబట్టి సో ఖచ్చితంగా మరి ఇక స్పీకర్ వారిపైన వేటు వేసే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. సో మరి ఎటువంటి నిర్ణయం స్పీకర్ తీసుకోబోతున్నారు కూడా కొంత రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా మన దగ్గర కొంత ఆసక్తి. ఖచ్చితంగా ఉప ఎన్నికలు తథ్యమని బీఆర్ఎస్ పార్టీ పదే పదే చెప్తూ వస్తుంది కాబట్టి ఒకవేళ వేటు పడితే మాత్రం పది నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావచ్చు. ఇక పార్టీ ఫిరాయించినటువంటి పది ఎమ్మెల్యేల పైన వేటు పడే అవకాశం ఉంది. వేటు పడితే వారి యొక్క రాజకీయ ప్రశ్నార్థకంగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే కొందరు ఆ కాంగ్రెస్ గూటికి వెళ్ళారు కాబట్టి సో ఆల్రెడీ ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల సమయంలో వారిపై అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఆల్రెడీ ఓడిపోయి ఉన్నారు కాబట్టి సో వారందరూ కూడా ఖచ్చితంగా మరోసారి పోటీ చేసేందుకు ఆసక్తి. సో ఎందుకంటే మేము సీనియర్లు అని చెప్పుకునే అవకాశం ఉంటుంది, సో మాకే టికెట్ కావాలని కూడా చెప్పుకునే అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు తిరిగి బీఆర్ఎస్ పార్టీకి ఎట్టి పరిస్థితి వచ్చే కొంతమంది ఆసక్తి ఉన్నప్పుడు కూడా చేర్చుకోమని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ పదే పదే చెప్తుంది. kcr కూడా అదే చెప్తూ వస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలని మేము ఎట్టి పరిస్థితుల్లో పార్టీలో చేసుకునేది లేదని చెప్పేసి కూడా అంటున్నారు. కాబట్టి ఒకవేళ స్పీకర్ కాక చర్యలు తీసుకుంటే మాత్రం పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల ఆ రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. మరి ఎటువంటి నిర్ణయం స్పీకర్ తీసుకోబోతున్నారు అనేది కూడా కొంత ఆసక్తి.
అయితే సైదులు, సుప్రీంకోర్టును స్పీకర్ ఆఫీసు కార్యాలయం సిబ్బంది ఎనిమిది వారాల సమయం కొరగా న్యాయస్థానం ఏ విధంగా రియాక్ట్ అయింది సైదులు?
అంటే చర్యలు తీసుకోకుండా ఇంత ఈ విధంగా కాలయాపన చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కూడా న్యాయస్థానం ఈ విధంగా ప్రశ్నించింది. కాబట్టి ఈ విధంగా అంటే ఆల్రెడీ పార్టీకి ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు ఆ ఫిరాయించి చాలా నెలలు అవుతున్నప్పుడు కూడా ఈ విధంగా కాలయాపన చేయడం, కొంత గడువు కావాలని కోరడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు కొంత ఆగ్రహం వ్యక్తం చేసింది. Chakri.
Right, thank you Saidulu. సౌదీలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో నలభై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో హైదరాబాద్ వాసులు ఎక్కువగా ఉన్నారు. బస్సు డీజిల్ ట్యాంకరు ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. ఇక ఈ ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ఎనిమిది మంది, మరో కుటుంబానికి చెందిన ఏడుగురు ఉన్నారు. ఎనిమిది మందిలో మహమ్మద్ అబ్దుల్ షోయబ్ అనే యువకుడు ప్రాణాలతో బయటపడ్డాడు. ప్రస్తుతం యువకుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. మిగిలిన ఏడుగురు చనిపోయినట్లుగా గుర్తించారు.
అలాగే మరో కుటుంబానికి చెందిన ఏడుగురు కూడా ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. వారికి సంబంధించి ఎలాంటి సమాచారం అందకపోవడంతో చనిపోయినట్టుగా కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. ఘటన జరిగిన దగ్గర నుంచి ఆ ఏడుగురు అందుబాటులో లేకుండా పోయారు. నవంబర్ తొమ్మిదిన ట్రావెల్స్ నుంచి ఇరవై మంది, ఫ్లైజోన్ నుంచి మరో ఇరవై నాలుగు మంది మక్కాకు బయలుదేరి వెళ్లారు. మక్కాలో దర్శనం తర్వాత మదీనాకు నలభై మంది బయలుదేరగా నలుగురు మాత్రం మక్కాలోనే ఉండిపోయారు. ఇక ఈ ప్రమాదంలో ఒకరు ప్రాణాలతోటి బయటపడగా మిగిలిన ముప్పై తొమ్మిది మంది చనిపోయినట్లుగా కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. సౌదీలో ఘోర బస్సు ప్రమాద ఘటన నేపథ్యంలో సమాచారం కొరకు ఢిల్లీలోని తెలంగాణ భవన్లో ప్రభుత్వం కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది. నాంపల్లిలోని హజ్ హౌస్కు రాష్ట్ర మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అజరుద్దీన్ చేరుకుని సౌదీ బస్సు ప్రమాదానికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. భారత్కు మృతదేహాలు తీసుకొచ్చేందుకు సౌదీ ప్రభుత్వంతో అజరుద్దీన్ చర్చలు జరిపారు. సౌదీలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో నలభై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. మృతులు హైదరాబాద్ వాసులు ఎక్కువగా ఉన్నారు. బస్సు డీజిల్ ట్యాంకర్ ఢీ కొట్టడంతో ప్రమాదం జరిగింది. ఇక ఈ ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ఎనిమిది మంది, మరో కుటుంబానికి చెందిన ఏడుగురు ఉన్నారు. ఎనిమిది మందిలో మహమ్మద్ అబ్దుల్ షోయబ్ అనే యువకుడు ప్రాణాలతోటి బయటపడ్డాడు. ప్రస్తుతం యువకుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. మిగిలిన ఏడుగురు చనిపోయినట్లుగా గుర్తించారు. అలాగే మరో కుటుంబానికి చెందిన ఏడుగురు కూడా ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. వారికి సంబంధించి ఎలాంటి సమాచారం అందకపోవడంతో చనిపోయినట్టుగా కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. ఘటన జరిగిన దగ్గర నుంచి ఆ ఏడుగురు అందుబాటులో లేకుండా పోయారు. నవంబర్ తొమ్మిదిన ట్రావెల్స్ నుంచి ఇరవై మంది, ఫ్లైజోన్ నుంచి మరో ఇరవై నాలుగు మంది మక్కాకు బయలుదేరి వెళ్లారు. మక్కాలో దర్శనం తర్వాత మదీనాకు నలభై మంది బయలుదేరగా నలుగురు మాత్రం మక్కాలోనే ఉండిపోయారు. ఇక ఈ ప్రమాదంలో ఒకరు ప్రాణాలతోటి బయటపడగా మిగిలిన ముప్పై తొమ్మిది మంది చనిపోయినట్లుగా కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. సౌదీలో ఘోర బస్సు ప్రమాద ఘటన నేపథ్యంలో సమాచారం కొరకు ఢిల్లీలోని తెలంగాణ భవన్లో ప్రభుత్వం కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది.
నాంపల్లిలోని హజ్ హౌస్కు రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అజరుద్దీన్ చేరుకుని సౌదీ బస్సు ప్రమాదానికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. భారత్కు మృతదేహాలు తీసుకొచ్చేందుకు సౌదీ ప్రభుత్వంతో అజరుద్దీన్ చర్చలు జరిపారు.
पैंतालीस अफराद का काफिला मक्के के लिए हज के लिए रवाना हुआ था उम्रे। मदीना मुनव्वरा से पच्चीस किलोमीटर पहले ये काफिला जो है बस हादसे का शिकार हुआ। इसके अंदर जो तकरीबन बस जलने के फोटो हम तक पहुँचे हैं, लिहाजा जैसे इंफॉर्मेशन हम तक पहुँची है, हम जो इमीडिएटली यहाँ पर आए ट्रैवल एजेंट के पास और यहाँ से हमने असदुद्दीन ओवैसी साहब को कॉल किया, उन्होंने रिसीव किया और उन्होंने वहाँ के आला अहदेदारों से बात की। फिर मुश्ताक साहब को उन्होंने भेजा, फिर ज़फ़र साहब को यहाँ पे भेजा गया। ये सब लोग यहाँ पर आए हमारे पास। अब कोशिश कर रहे हैं कि क्या होता है, देखेंगे अभी वहाँ की इंफॉर्मेशन हम तक नहीं।
ये पैंतालीस से छियालीस मेंबर का एक काफिला मक्का मुकर्रमा उम्रे के लिए रवाना हुआ था, जो मक्के में उम्रा करके मदीना मुनव्वरा जा रहा था। रास्ते में पच्चीस किलोमीटर पहले एक वाक़या पेश आया, बस जल गई, जिसके अंदर पूरे बस के जलने के फोटोज और वीडियोस हम तक पहुंचे हैं। हम कोशिश कर रहे हैं कि बात करें, लेकिन वहाँ के किसी से बात नहीं हो रही। वहाँ के कोई फोटोज और वीडियोस, वहाँ की इन्फॉर्मेशन हम तक नहीं है हमारे पेशेंट्स की। हम हुकूमत तेलंगाना से गुजारिश कर रहे हैं कि इमीडिएटली हमारा वीज़ा लगाकर हमको भेजा जाए हमारे फैमिली से मिलने के लिए, वहाँ की सिचुएशन देखने के लिए, उनके हालात का जायज़ा लेने के लिए। हुकूमत तेलंगाना से गुजारिश है कि इमीडिएटली हमारे वीज़ा की कार्रवाई करे और हमको भेजे। ये नौ नवंबर को काफिला गया था, आइंदा इतवार को आने वाला था, लेकिन कल रात अल मक्का टूर्स एंड ट्रेवल्स और एक फ्लाई जोन, दो ट्रेवल्स के लोग गए थे इसके अंदर।
रात में एक दर्दनाक हादसा मक्के से मदीने की जो हाईवे है उसमें हुआ है और जिसमें जो अब तक खबर मिली है कि चालीस से ज़्यादा लोग उसमें शहीद हुए हैं, का इंतकाल हुआ। ये लोग उम्रा कर कर मदीने की ज़ियारत के लिए निकले थे और जब ये दर्दनाक हादसा उस रोड पे हुआ, करीबन नामपल्ली हल्के से जो मुझसे लोगों ने राब्ता किया है, करीबन बीस से ज़ायद मेंबर्स जो उस हादसे में थे उनके फैमिली मेम्बर्स ने हमसे कोऑर्डिनेट किए और हम पूरी कोशिश है कि उनको क्लैरिटी दे सके, उनके साथ ठहर सके, उनकी उनके जिस तरीके से हमारे से जो मदद हो सकती है हम कर सके। हमने हमारे तरफ से भी यहाँ से मुकामी लोगों को भेजा है और वहाँ पे भी जो हमारे मुकामी लोग हमसे जुड़े हैं उनको वहाँ पर भेजा है ताकि वो इंडियन एम्बेसी से कोऑर्डिनेट करते हुए और वहाँ के एडमिनिस्ट्रेशन से जो भी हो सके कोऑर्डिनेट करते हुए इन फैमिलीज की जिस किस्म से भी मदद हो सके हम करेंगे।
और हम पूरी कोशिश करेंगे कि जिस तरीके से सुबह में जिस जैसे ही असदुद्दीन ओवैसी साहब को इसका अतला मिला, वो फौरी तौर पर हम और जब से ही हम लोग इंडियन एम्बेसी से कोऑर्डिनेट कर रहे हैं और हम लोग कंटिन्यूस राब्ते में, और जो हमसे हो सकेगा, अल्लाह ताला ने जो भी हमें ताकत दी है, वहाँ से हम कोऑर्डिनेट करते हुए फैमिली मेम्बर्स के साथ मजबूती के साथ हम ठहरने की कोशिश करेंगे।